Hi friends, welcome to Jagan car drive. ఈ రోజు అయితే మన సెల్ఫ్ మోటార్ అయితే రిపేర్ వచ్చింది. ఎందుకంటే సెల్ఫ్ మోటార్ కార్బన్లు అయితే పోయినాయి, అప్పుడప్పుడు సెల్ఫ్ లేపడం లేదు. కార్బన్ పోతే తెలుసు కదా, ట్రాక్టర్ ఎవరు ఎవరికి లేదో వాళ్ళకైతే అర్థమవుతుంది. ఓకేనా? ఆ సెల్ఫ్ మోటార్ రిపేర్ చేయడం ఎలానో చూద్దాం. ఓకేనా? ఏం లేదు, సెల్ఫ్ మోటార్ రిపేర్ చేయడం అయితే ఈజీ. సెల్ఫ్ మోటార్ ఇప్పిన తర్వాత మన దగ్గర ఆల్టరేషన్ కేబుల్స్ ఉంటే మనం ఇక్కడనే వేసుకోవచ్చు. ఆ దగ్గరలో కరెంట్ గిట్ల ఉంటే ఈజీగా ప్రాసెస్ అయితే ఈజీగా అయిపోద్ది. కానీ చాలా మంది ఏం చేస్తుంటారు అంటే గంటలు గంటలు ఒక రోజు రెండు రోజులు సెల్ఫ్ మోటార్ ఉరకపోయి చేసి ఎక్కడనో రిపేర్ చేసుకుని వస్తారు. అలాగే వచ్చేసి టెర్మినల్ కూడా కట్ అయిపోయింది మనది, చూస్తున్నారు కదా టెర్మినల్. ఓకేనా? సెల్ఫ్ మోటార్ ఈజీగా రిపేర్ చేసుకోవడం ఇబ్బంది అయితే ఉండదు. ఓకేనా? అలాగే వచ్చేసి మన బండి లోడింగ్ అయితే వెళ్తున్నాం ఈరోజు. సెల్ఫ్ మోటార్ చేయడం అయితే ఒక హాఫ్ అన్ అవర్ లో అయిపోయింది. హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత మన స్టోన్ లోడింగ్ అంటే రాళ్ళ లోడింగ్. ఓకేనా? రాళ్ళ లోడింగ్ అయితే చేస్తున్నాము. అమ్మా ఈ ట్రాలీలో రాళ్ళు వేసడేమో కానీ ట్రాలీ మొత్తం కుదుకు ఆష్టం అయితే అయిపోతా అబ్బా. చూడండి, ఒక్కొక్క రౌతు వేస్తే దిమ్మ తిరుగుతుంది. ఇంకటి ఫ్రెండ్స్, మనమైతే చాలా రోజులు అవుతుంది కదా, చూస్తున్నా కదా మా ఏదైతే ఓల్డ్ ట్రాక్టర్ ట్రాక్టర్ చేంజ్ చేసింది కానీ పైసా మాత్రం సంపాదించడం లేదన్నట్టు ఉన్నది మనకు భవిష్యత్. ట్రాలీలు అయితే మరీ ఘోరంగా డ్యామేజ్ అవుతున్నాయి అబ్బా. ట్రాలీలు పిచ్చి పిచ్చి కాదు చూసినా మన ట్రాలీ లెఫ్ట్ సైడ్ బెండ్ అయిపోయింది, చూస్తున్నారా రైట్ సైడ్ లో ఎలా అయిపోయిందో. స్టోన్ లోడింగ్ ఈజీ, ఒక ట్రిప్ కొట్టడానికి అమౌంట్ అయితే మంచిగానే వస్తది కానీ కాకపోతే లోడ్ వేసుకోకపోవడం అయితే బాగా ఇబ్బంది. లోడింగ్ చేసి ఒక్కోసారి అయితే ట్రాలీలు హైడ్రాలిక్ అయితే లేపోయాయి అబ్బా మన డబ్బాలు, అంత డేంజర్ గా అయితే ఉంటది స్టోన్ లోడింగ్. ఆ డ్రైవింగ్ చేసే వాళ్ళు స్టోన్ ఎవరెవరు కొడతారో, రాళ్ళ లోడింగ్ ఎవరెవరు కొడతారో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పాలి, చూస్తున్నారు కదా లోడింగ్ అయితే ఎలా జరుగుతుందో రాళ్ళ లోడింగ్. ఇది తీసుకెళ్ళైతే మన వాగు ఉంటది కదా, వాగు పక్కల అయితే వర్షం పడ్డప్పుడు ఫుల్ వాగు వచ్చినప్పుడు డ్యామేజ్ అవుతుంది కదా, ఇది రాళ్ళు వేస్తే బాగుంటుంది, ఎక్కువ డ్యామేజ్ అనేది ఎక్కువ కాదు, దీంతో కొద్దిగా సేఫ్టీ అయితే ఉంటది. చాలా మంది ఏం చేస్తూ ఉంటారు అంటే మా రౌత్ తోటి సిమెంట్ తోటి కట్టి చేసి ఇచ్చేస్తారు. అది కాకుండా ఈ రౌత్ అనేది దానికంటే ఈజీగా అవుతుంది అన్నట్టు. ఎక్కువ ఎలా అవుతుంది అంటే ఇది వాటర్ ఎంత వాటర్ వచ్చినా ఈ రౌత్ అనేది ఇట్లా కొట్టుకపోదు. ఓకేనా? ఈ రౌండ్ ఉంటది కాబట్టి ఎక్కువ దీని ద్వారా అయితే ఎఫెక్ట్ అయితే ఉండదు. మన సిమెంట్ తోటి కడితే మాత్రం ఎఫెక్ట్ అయితే చాలా ఎఫెక్ట్ ఉంటది అది.
ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు చెప్పాలి? ఇంకేమైనా డిఫరెన్స్ వీడియోలు కావాలంటే కామెంట్ అయితే వేయండి, ఓకేనా? బండ్లు అయితే చాలా తక్కువగా ఉన్నాయి ఈరోజు, అందుకనే తొందరగా తొందరగా ఇదైపోయింది. స్టోన్ లోడింగ్ పొద్దున్న దాకా కొట్టినా కానీ మనం నాలుగైదు ట్రిప్లు అయితే కొడతాం. ఒక్క లోడ్కి వచ్చేసి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అయితే వస్తాయి మనకు ఒక్క లోడ్కి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియో కోసం బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేస్తాం. Thank you, bye, see you.